అక్కడ నువ్వు అనుకున్నట్టు ఏం జరగలేదు అసలు నేనేమనుకుంటానో నీకెట్లా తెలుసు వదిలేసే రాదు నేను ఏమని ఎక్స్ప్లెనేషన్ అడిగినా ఇప్పుడు వాట్ ఇస్ వాట్ అని లేదు కదా నేను కంప్లీట్ గా నీకు సరెండర్ అయిపోయినా నేను నేను లీవ్ ఇట్ చెప్పేది వినొచ్చు కదా సరే చెప్పు నన్ను చేయడంలా నువ్వు ఒక సాడిస్టిక్ సంతృప్తి పొందుతున్నావు నాకు అర్థమైంది ఓకే అట్లనే కానీ తమ్ము నో ప్రాబ్లం నాకు కావాల్సింది కూడా నీ హ్యాపీనెస్ కంటిన్యూ ప్లీజ్ ఓకే డబ్బులు అడగడానికి పైకి వెళ్ళాను డబ్బులు ఇస్తా అన్నాడు కానీ మెల్లమెల్లగా పైకి రావడానికి ట్రై చేశాడు ఒప్పుకున్నట్టు ఒప్పుకొని డబ్బులు తీసుకొచ్చేద్దాం అనుకున్నాను అంతే మరి చేతులు ఎందుకు నేను నిన్ను హోల్ హార్టెడ్ గా లవ్ చేసిన రాధిక తెలిసే అలాగా అని చేస్తున్నావు నన్ను సో స్వీట్ ఆఫ్ యూ హలో ఎవరు రోహిత్ యు మీన్ రాధికా బాయ్ ఫ్రెండ్ అరే ఏమైంది వాడు కాల్ హోళ్ళ పెట్టేసిండు కన్ఫ్యూజ్ అయిపోయినాడు ఈ పార్ట్ మీరు సరిగా ప్లానింగ్ చేసుకోలేదా మీరు ఇద్దరు బిగినర్స్ మిస్టేక్స్ ఇవన్నీ ఒక చీటింగ్ చేస్తున్నామంటే అంటే ఎట్లుండాల బనీన్కి తెలియకుండా డ్రైవర్ లాగేయాల తెల్లు అనేవాడు ఎఫే నాకు తెలిసి రోహిత్ అనేవాడు ఒరిజినల్ బాయ్ ఫ్రెండ్ ఈ ఎఫ్ఐని హ్యాండిల్ చేయడానికి ఒక డిటెక్టివ్ని పెట్టాడు ఆ డిటెక్టివ్ని చంపి పాతి పెడుతుంటే నాకు దొరికారు ఇది స్కీమ్ నౌ యూ సీ మీ సారీ ఐ గాట్ అనదర్ ఫోన్ కాల్ యుఎస్ సాఫ్ట్వేర్ పర్లేదు రోహిత్ జీ అయితుంటాయి కైసా చల్ ఆప్కా కంపెనీ వాట్ ఈస్ ద అప్డేట్ ఇంగ్లీష్ ఎందుకు లేగాని వస్తున్నాం పైసలు తీసుకొని ఆ వీడియో జర జాగర్తగా పెట్టండి కొత్త సినిమా టీజర్ లాగా అందరూ చూడటకండి ప్లీజ్ దాని నంబర్ తమ్మి పోతంగా దాడికి అని తెలుస్తాయి ఈ మొత్తం ఇట్లా ఇంకో హైలైట్ ఏందో తెలుసా రాధిక నీకు వెంట నువ్వే చేసి కోపం కూడా నువ్వే తెచ్చుకుంటానావు చూడు అసలు నేను ఎప్పుడో నేను నిజంగా లభించినావు కా నువ్వు

డీజే టిల్లువా ఎవడి సొల్లుగాడు వావ్ వాట్ అ బ్యూటీ రఫీష్ ఫేస్ మిస్ట్ ఎవరా ఏంటి అరెస్ట్ చేస్తున్నావు హరసేం లేదు సార్ నా పేరు టిల్లు సార్ ఫ్రమ్ వెరీ గుడ్ ఫ్యామిలీ యాక్చువల్లీ చిన్న గొడవ అయింది డిటెక్టివ్ డిటెక్టివ్ అసలు మీకు డిటెక్టివ్ లగంటి గొడవ అట్ట కాదు డిటెక్టివ్ అంటే అంట చెప్పట రే టిల్లో ఏంటరా లేదు సార్ అసలు వెళ్ళి తెలుసా అండి మీకు రాధిక ముందన్నవి మనసులో పెట్టుకోక అవుతుంటే ప్లీజ్ రాధిక రాధిక ఇద్దరు తీసుకోవాల్సిన సిచ్యువేషన్ కాదు చెప్పు రాధిక తెలిసిన చెప్పు రాధికా చెప్పు రాధిక రాధికైల ఉంటాయింది రాధిక చెప్పు రాధిక నేను తెలుసు అరే నా పోరన్నా రాధిక రాధిక నేనేం చేస్తా రాధిక నన్ను అన్నా అన్న ప్లీజ్ అన్న బేబీ బ్రదర్ అన్న చెప్పు బేబీ పోలి అని చెప్పు ఏదో చెప్పు రాధిక ఇదేం టెన్షన్ రాయ్ అరే ఆ మర్డర్ కేసులో రావు రావుగా ఎంత తీసుకుంటారా ముప్పై లక్షలు అన్న ముప్పై లక్షలు మనకెంత ఇచ్చిండు యాభై వేలు యాభై వేలు ఇచ్చిండు అరే చెప్పరానికి ఏమైనా ఇల్లీగల్ కేసులు ఉంటే వాళ్ళని చూసుకోమని మనకు చెప్పొద్దని చెప్పు మేము పిచ్చపోర్ లెక్క కనబడుతున్నామాడు సరే చెప్పురా బాయ్ ఏందో అక్కడ ఉన్నాడు

జాక్ అంత రాధికానే చేసింది నాకేం సంబంధం లేదు అసలు నువ్వు ఉన్నట్టు కూడా తెలియదు నాకు అంటే ఫ్రెండ్స్ ఉన్నట్టు తెలుసు జాక్ బట్ ఇట్లా గుడ్ లుకింగ్ ఇట్లా చార్మింగ్ ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలే నేను మీరు ఫ్రెండ్సే కదా తెలుసు నాకు తెలుసు జాక్ ఉన్నది నాకు తెలుసు ఇట్లా గుడ్ లుకింగ్ బాయ్ ఓన్లీ ఫ్రెండ్షిప్ అంటే నా డబ్బులు రోడ్ మీద ఉన్నాయి రెండు కోట్లు రోడ్ మీద వదిలేసావా ఇందుకట్ల చేస్తున్నావు ఏం కోకేనా అనుకుని శనగపిండి ఏమన్నా లాగినధిక ఉన్నదాడా రాధికా నమ్మి నీ ఎక్సేగా రే అదొక పెద్ద క్యాండిడేట్ రా అందుకెట్లా మాట్లాడుతున్నావు వచ్చింది లొకేషన్ రాపు ఇక రా కారు ఇండాలరా రాధిక ఎక్కడ ఉందిరా ఏది రాధిక ఏది నీట్లో ఉందా వెళ్ళి తీసుకురా తీసుకరా నండి కోట్ లో ఓ జగబాయ్ రాధికా ఇట్లా తెలుసు నీకు నా ఎక్స్రా ఎక్స్ అంటే ఇట్లా ఎక్స్ అంటే గర్ల్ ఫ్రెండ్ రా కొంటం చూసే నచ్చింది గోకెన్ వి హ్యాడ్ ఫన్ వి హ్యాడ్ లాట్స్ ఆఫ్ ఫన్ వన్ అంటే ఇట్లా జగబాయ్ అగో అగో నా కారు నా నా కారు కారు ఆడున్న చూడు అదే నా కారు కారు మీది నేనే దోగా అట్లా అయిపోయింది రా లైఫ్ నాతోని దొరికే కనిపిస్తలేదు రా బాబు ఆటకాలు ఆడుతున్నారా మీరు ఆడతలే బ్రో జాక్ ఒక నిమిషం నేను ఒక ఫైవ్ మినిట్స్ ఆమెతో మాట్లాడుకోవాలి పర్సనల్గా ఎందుకు ఎందుకంటే నీ రీజన్స్ ఫైనాన్షియల్ అయితే నా ఎమోషనల్ ప్లీజ్ నీ పైసలు నీకు కావాలంటే నేను ఒక ఫైవ్ మినిట్స్ ఆమెతో మాట్లాడుకోవాలి ఏడికెళ్ళిపోయినరా అది కా నువ్వు ఆడ పోలీసు వాళ్ళని అరెస్ట్ చేస్తుంటే పట్టించుకోలేదు పిచ్చొన్ లాగా తిరుగుతున్నాను నీకోసం ఊరంతా నేను పోలీస్ పులిస్ డ్రాప్ చేయడానికి ఇంటి దాకా వచ్చాడు వచ్చి బాత్రూమ్ యూజ్ చేసుకోవచ్చా చెప్పేది మాకు ప్లంబర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మా ఫ్లష్ పని చేస్తలేదని బాటిల్ తో ఫ్లష్ చేయొచ్చు వచ్చి హేయ్ ఇస్ అ కాప్ హేయ్ ఇస్ అ కాప్ ఏంటి కిచప్ప చూసిండ చూసి ఏం చేసిండు ఇక్కడ ఫోటోలో ఉన్నాడు అక్కడ అరెస్ట్ అయినాడు ఇక్కడేమో రక్తం వాడెవడో డిటెక్ట్ అంటున్నాడు ఇవన్నీ నీకు అలవాటేగా జైలుకి వెళ్తావా నెలకో రెండుసార్లు నాతో బెడ్రూమ్లోకి వస్తావా నేను ఒప్పుకున్న ట్యాక్ చేసి వాడిని మంచానికి కట్టేశాను ఎందుకైనా మంచిదని వాడి ఫోన్ తీసుకొచ్చేసా ఐ హావ్ వన్ డౌట్ నువ్వు ప్రీవియస్లీ ఇట్లా బాగా కుక్కలు ఇన్వాల్వ్ అయిన వర్క్స్ ఏమైనా చేసినవాట్ మరి లేకపోతే జనాలు నువ్వుకే కట్టిబాడ దొబ్బి అలవాటు ఎడికెళ్ళి వచ్చింది రాదు కానీ మీద మీదకి వచ్చేస్తుంటే చేయకు నాకు చెప్పకు ఇవన్నీ ఎందుకంటే నీ యొక్క రొమాంటిక్ ఫ్యాంటసీస్ అయితే ఇట్స్ నన్ ఆఫ్ మై బిజినెస్ తని పర్సనల్ అది